చివరిదీ మనదే! ఐదో టీట్వంటీలోనూ భారత్ ఘన విజయం. జింబాబ్వేతో సిరీస్ నాలుగు ఒకటితో కైవసం. మెరిసిన ముకేశ్, దుబే, సంజూ! జింబాబ్వేతో ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ను టీమిండియా నాలుగు ఒకటితో చేజిక్కించుకుంది. ఆదివారం జరిగిన టీ ట్వంటీలో నలభై రెండు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. సంజూ శాంసన్ రాణించడంతో మొదట భారత్ ఆరు వికెట్లకు నూట అరవై ఏడు పరుగులు చేసింది. శివమ్ దూబే రాణించాడు. ముకేశ్, దూబే విజృంభించడంతో ఛేదనలో జింబాబ్వే పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లలో నూట ఇరవై ఐదు పరుగులకే ఆలౌటైంది. Mayers top scorer, Dube player of the match award లభించింది. Washington Sundar player of the సిరీస్గా ఎంపికయ్యాడు. తొలి టీట్వంటీలో ఓటమి తర్వాత బలంగా పుంజుకున్న భారత్ వరుసగా నాలుగో విజయం సాధించింది. ఛేదనలో ఆరంభంలో జింబాబ్వే బాగానే కనిపించింది. ముకేశ్ ధాటికి పదిహేనుకే రెండు వికెట్లు కోల్పోయినప్పటికీ మేయర్స్, మరుమామి నిలబడడంతో ఎనిమిది ఓవర్లలో యాభై తొమ్మిది రెండుతో నిలిచింది. అయితే మరుమామిని అవుట్ చేయడం ద్వారా మూడో వికెట్ భాగస్వామ్యాన్ని సుందర్ విడదీశాడు. అప్పుడు రజాతో కలిసి మేయర్స్ ఇన్నింగ్స్ను నడిపించాడు. పదమూడువ ఓవర్లో జింబాబ్వే ఎనభై ఐదు మూడుతో నిలిచింది. కానీ నిలదొక్కుకున్న బ్యాటర్ మేయర్స్ను దుబే అవుట్ చేయడంతో ఆతిథ్య జట్టు ఇన్నింగ్స్ గతి తప్పింది. అక్కడి నుంచి ఆ జట్టు వేగంగా వికెట్లు కోల్పోయింది. రజా రనౌట్ కాగా దుబే తన తర్వాతి ఓవర్లో క్యాంప్బెల్ను వెనక్కి పంపాడు. మడాండే అభిషేక్ అవుట్ చేశాడు. పదహారువ ఓవర్లో తొంభై నాలుగు ఏడుతో నిలబడటంతో జింబాబ్వే ఓటమి ఖాయమైపోయింది. మిగతా ఆట ఓటమి అంతరాన్ని తగ్గించుకోవడానికి మాత్రమే. అంతకు ముందు టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకున్న జింబాబ్వే టీమిండియాను కట్టడి చేయగలిగింది. బ్యాటింగ్కు మరీ అంత అనుకూలంగా ఏమీ లేని పిచ్పై శాంసన్ రాణించడంతో భారత్ ఓ మాదిరి లక్ష్యాన్ని నిర్దేశించగలిగింది. భారత్కు గొప్ప ఆరంభమేమీ దక్కలేదు. ఐదు ఓవర్లు ముగిసే సరికి నలభై పరుగులకే మూడు వికెట్లు కోల్పోయింది. రెండు సిక్స్లతో ఇన్నింగ్స్ను ఆరంభించిన జైస్వాల్ తొలి ఓవర్లోనే వెనుదిరిగాడు. అభిషేక్, గిల్ కూడా ఎక్కువసేపు నిలవలేదు. ఆ దశలో పరాగ్ తోడుగా శాంసన్ భారత జట్టును ఆదుకున్నాడు. ఇద్దరూ చక్కగా స్ట్రయిక్ రొటేట్ చేస్తూ స్కోరు బోర్డును నడిపించారు. అయితే పరుగులు అంతగా వేగంగా రాలేదు. శాంసన్ తను ఎదుర్కొన్న తొలి ఇరవై మూడు బంతుల్లో ఇరవై ఒక్క పరుగులే చేశాడు. అయితే ఎక్కువ దూకుడుగా ఆడకపోయినా అతడు అవకాశమొచ్చినప్పుడు మాత్రం వదల్లేదు. పన్నెండువ ఓవర్లో మౌతా బౌలింగ్లో వరుసగా రెండు సిక్స్లు బాదాడు. పదిహేనువ ఓవర్లో పరాగ్ను మౌతా అవుట్ చేయడంతో అరవై ఐదు పరుగుల నాలుగో వికెట్ భాగస్వామ్యానికి తెరపడింది. అప్పటికి జట్టు స్కోరు నూట ఐదు. అదే ఓవర్లో దుబే ఓ సిక్స్ బాదాడు. ఆ తర్వాతి ఓవర్లో సిక్స్ కొట్టిన శాంసన్.
పద్దెనిమిదివ ఓవర్లో మరో ఫోర్ బాది అవుటయ్యాడు. పంతొమ్మిదివ ఓవర్లో ఎన్గర్వా బౌలింగ్లో దుబే వరుసగా నాలుగు, ఆరు, నాలుగు బాదేశాడు. ఆఖరి ఓవర్లో దుబే రనౌటైనా భారత్ పద్నాలుగు పరుగులు రాబట్టింది.